ఎంతమందిని పంపించిందని మనం ప్రశ్నిస్తాము. పంపించిందా ఎవరినన్నా? కనీసం అంబులెన్సులు కూడా పంపించినటువంటి పరిస్థితి, సేఫ్టీ టూల్స్ అందించలేనటువంటి పరిస్థితి. పోల్ మీద కాలిపోతా అంటే అక్కడికి ఇమ్మీడియట్ గా స్పందించి ఎంతమంది యంత్రాంగం యాజమాన్యం పోయింది, స్పందించింది, ఆ చెల్లించిందా? పోలు మీద చచ్చిపోయిన వాళ్ళ కుటుంబాలకు ఉద్యోగం ఇవ్వాలంటే పోరాటం చేయాలి. ఇవి కార్మికుడు ఎక్కడ కదులుతున్నాడో తెలుసుకొని ఎవడు నన్ను పెట్టినావు. ఇంత తీక్షణంగా కార్మికులు ఏ సమస్యలో ఉన్నాడో తెలుసుకోవడానికి ఇన్ని కమిటీలు, ఇన్ని కమిటీల పేరుతో జాప్యం చేస్తున్నారు. అంటే మన సమస్యల మీద సంవత్సరాలు బట్టి టైం తీసుకుంటారు. ఈరోజు చిన్న సమస్య నువ్వు మూవ్ అవుతావంటే నిమిషం ఎందుకు స్పందించాలా? కాబట్టి కార్మిక వర్గం అంతా చైతన్యంగా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ రోజు నిరుత్సాహపడాల్సిన అవసరం లే. వీడు నోటీసులు ఇచ్చినా గానీ మనమందరము విజయవాడ ఆపగలిగినారు. ఆపకపోతే ఇంకా కార్మికులు ఎంతో మంది ఇక్కడికి వచ్చేవాళ్ళు. కాబట్టి ఇది మనము యాజమాన్యానికి ఇచ్చేటువంటి, చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఇప్పటికైనా స్పందించి యాజమాన్యము మీ దృష్టిలో అన్నీ ఉన్నాయి. సమాన పని ఒక కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ వర్క్ ఈ రోజు డబ్బు లేదు, ఇవ్వడానికి లెక్క లేదు, జీతాలు ఒకటే తేదీ చెల్లించడానికి లేదని చెప్తారు కదా, చెప్తారా లేదా? అంటే నీ కాడ లెక్క లేనప్పుడు నేరుగా వేతనాలు చెల్లిస్తే డబ్బులు మిగులుతాయి కదా, మధ్యలో మీడియేటర్ ఎందుకని మనం
ఇవాళ రాష్ట్రంలో విద్యుత్ రంగంలో సుమారు